ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టి సరిగ్గా నెల రోజులయ్యింది. మంత్రివర్గం ఏర్పాటులో చంద్రబాబు ఆచితూచి అడుగులు వేశారు. జనసేన నేత పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ నేతల సలహాలు తీసుకుని మంత్రివర్గం ఏర్పాటు చేశారు. ఏ శాఖ పుస్తకం తెరిచినా అన్ని అక్రమాలు, అవినీతి పేజీలే కనిపిస్తున్నాయి. అప్పులు తప్ప ఆదాయం లేదు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ల తర్వాత అతి ముఖ్యమైన, సున్నితమైన, క్లిష్టమైన శాఖ హోంశాఖ. ఎవరు ఊహించని విధంగా చంద్రబాబు నాయుడు FireBrand Vangalapudi అనితకు కేటాయించడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ నెల రోజుల పాలనలో హోంమంత్రిగా Anitha పనితీరు పరిశీలిద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. Vangalapudi Anitha 2009లో ఆంధ్ర university నుంచి ఎంఏ, ఎంఈడి పూర్తి చేసి ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా పనిచేసి 28 ఏళ్ల వయసులో తన ఉద్యోగానికి రాజీనామా చేసి 2012లో రాజకీయాల్లో అడుగుపెట్టారు. Anitha 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పాయకరావుపేట శాసనసభ నియోజకవర్గం నుంచి TeluguDesam పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప వైఎస్ఆర్సీపీ అభ్యర్థి చెంగల వెంకట్రావుపై 2828 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. ఆమె 2018లో తిరుమల తిరుపతి దేవస్థానం TTD బోర్డు సభ్యురాలిగా నియమితురాలైంది. 2019 ఎన్నికల్లో కొవ్వూరు శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి తానేటి వనిత చేతిలో 25,248 ఓట్ల తేడాతో ఓటమి పాలైంది. ఆమె 2021 జనవరి 30న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలిగా నియమితురాలైంది. రాజకీయంగా Anitha సింపుల్ బయోడేటా ఇది. జూన్ 12, 2024న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హోం వ్యవహారాలు, విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టింది TDP మహిళా నేత FireBrand Vangalapudi Anitha. Teacher స్థాయి నుంచి హోం మంత్రి స్థాయికి ఎదిగిన పవర్ఫుల్ విమెన్. గత ప్రభుత్వ హయాంలో వైసీపీ విధానాలకు వ్యతిరేకంగా రోడ్డెక్కిన తెలుగు మహిళ, సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసిన, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వ్యక్తిగత విమర్శలు చేసిన వెనక్కి తగ్గని ఐరన్ లేడీ. ఈ క్రమంలో గత 5 ఏళ్లలో తనకు ఎదురైన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. డీజీపీ ఆఫీసులోకి అనుమతించని నాటి నుంచి అదే డీజీపీ ఆఫీసులోకి ప్రోటోకాల్తో తీసుకెళ్లే స్థాయికి ఎదిగారు Anitha. దీనిపై భావోద్వేగానికి గురయ్యారు. ఇదే డీజీపీ ఆఫీసులోకి నేను ఎన్నోసార్లు వెళుతూ ఉంటే రోడ్డు మీదే ఆపేశారు, నన్ను మభ్యపెట్టారు. కనీసం అడిషనల్ డీజీపీ దగ్గరకు తీసుకెళ్లమని అడిగినా వినలేదు. ఐపీఎస్ అధికారి దగ్గరకు తీసుకెళ్లమని చెప్పినా వినలేదు. బయట జరుగుతున్న అఘాయిత్యాలపై రిప్రజెంటేషన్ ఇస్తానని చెప్పా, కానీ అక్కడికి తీసుకెళ్లి హెడ్ కానిస్టేబుల్ చేతికో ఎస్ఐ చేతికో రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారు. ఆ రోజు రిప్రజెంటేషన్ అక్కడే చింపేశా.
అప్పుడే చెప్పా, మా ప్రభుత్వం వచ్చాక ఇదే ఆఫీస్లోకి ప్రోటోకాల్తో మీరే నన్ను తీసుకెళ్తారని చెప్పా. మా చంద్రబాబు గారి తోడ్పాటుతో ఇప్పుడు అదే జరిగింది అంటూ హోంమంత్రిగా ఓ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వంగలపూడి అనిత గత అనుభవాలను గుర్తు చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎస్సీలపై దాడులు, గంజాయి, డ్రగ్స్ రవాణా, మహిళలపై అత్యాచారాలు ఇలాంటి అనేక ఘటనల సమయంలో TDP తరపున పోరాటం చేశారు Anitha. ఇప్పుడు వాటిని పూర్తిగా నిర్మూలించడమే లక్ష్యం. పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఈ నెల రోజుల్లో ప్రజల్లోకి దూసుకుపోయారు. ఎవరి నోట విన్నా FireBrand Anitha పేరే.
చాలా ఇష్యూస్ ఉన్నాయి మనకి. ఇంతకుముందు మనకి పరిస్థితి ఎలా ఉండేదంటే డ్రగ్స్ అనేసరికి అది దాని మూలం ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ అని చూపించే పరిస్థితి అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఈ చుట్టుపక్కల మనకి పక్కన బార్డర్లో ఉన్న రాష్ట్రాల నుంచి కూడా కొంత మేరకు మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా కొంత మేరకు జరుగుతుంది. బోర్డర్ స్టేట్స్ నుంచి కూడా ఆ గవర్నమెంట్ వాళ్ళతో కూడా మేము మాట్లాడతాం, వాళ్ళ హోమ్ మినిస్టర్స్ కానీ వాళ్ళ సీఎంస్ కూడా మేము మాట్లాడతాం, వాళ్ళకి కూడా లెటర్స్ పెడతాం. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. దీన్ని మేమేమంటామంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ, అదేవిధంగా కంపల్సరీగా పబ్లిక్ పార్టిసిపేషన్ అన్నది కూడా ఉండాలి.
5 సంవత్సరాలుగా పోలీస్ శాఖ పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయింది. డీజీపీ సమీక్షలో మాట్లాడుతూ గతం వేరు, ఇప్పుడు వేరు, పనిచేసేవారే ఉండండి, లేదంటే నిర్మోహమాటంగా తప్పుకోవచ్చు అని ముఖం మీద చెప్పి పోలీసుల్లో అలజడి రేపింది Anitha.
ఎవ్రీథింగ్ పారదర్శకంగా ఉంటుందండి. ఒకటి మాత్రం క్లియర్, పని చెయ్యని వాడు ఎవరు ఈ 5 సంవత్సరాలు పని చేయరు, పని చేసేవాడు ఈ 5 సంవత్సరాలు పని చేస్తాడు.
నిరంతరం వారికి హితబోధ చేస్తూ నెల రోజుల్లో శాఖను పట్టాలెక్కించిందనే చెప్పాలి. ఎక్కడ ఏ నేరం జరిగినా క్షణాల్లో స్పందించి వారికి ప్రభుత్వం అండగా ఉంది అన్న భరోసా ఇస్తున్నారు Anitha. విజయవాడలో లోన్ యాప్ బాధితుడు కిడ్నీ అమ్ముకున్న ఘటనతో ఏపీ కిడ్నీ రాకెట్ వ్యవహారం ఇప్పుడు కలకలం రేపింది. ఈ ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత దృష్టి సారించారు. ఈ కిడ్నీ రాకెట్లో హస్తమున్న ఏ ఒక్కరిని విడిచిపెట్టరాదని, వాళ్లపై కఠిన చర్యలు తీసుకుని బాధితులు మధుబాబుకు న్యాయం చేయాలని చెప్పారు. లోన్ యాప్ అప్పు కోసం కిడ్నీ రాకెట్ ట్రాప్లో ఆటో డ్రైవర్ లోన్ యాప్లో తీసుకున్న అప్పు చెల్లించడం కోసం మధుబాబు అనే ఆటో డ్రైవర్ కిడ్నీ దానం చేస్తే 30 లక్షలు ఇస్తామంటూ ఫేస్బుక్లో చూసిన ప్రకటనతో కిడ్నీ దానం చేశాడు. అయితే బాధితుడికి 1,00,000 రూపాయలిచ్చి మిగతా డబ్బులు ఇవ్వకుండా తిప్పుకోవడంతో మోసపోయానని గుర్తించి పోలీసులను ఆశ్రయించాడు. దీనిపై హోంమంత్రి Anitha స్పందించి ఎవరిని వదిలేది లేదు అంటూ పోలీసులను రంగంలోకి దింపారు. ఇలా FireBrand Vangalapudi Anitha హోంమంత్రిగా నెల రోజుల్లో సక్సెస్ రేటు సాధించినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.